అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు ఇంకా డబ్బులు పడని వారంతా కూడా ఇలా చేసుకోవాలని చెప్పడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలను ఈ నెల ఇరవై ఆరో తారీఖు వరకు కూడా తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తామని, ఒక రెండు శాతం మంది తల్లులకు ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల డబ్బులు తిరిగి ప్రభుత్వానికి వచ్చాయని, మరి ఆ డబ్బులన్నీ కూడా ఈ తేదీలోపు అంటే ఇరవై ఆరు లోపు మీకు తప్పకుండా జమ చేస్తామని చెప్పి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించారు. అలాగే ఇప్పటి వరకు డబ్బులు పడని వారికి నేను గత వీడియోలో చెప్పినట్లుగానే మనకు అర్జీ పెట్టుకోవడానికి సచివాలయాల్లో అవకాశం కల్పించారు. మరి దానితో పాటుగా ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, మరొక షెడ్యూల్ అనేది విడుదల చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఏ కారణం చేతైనా మీకు జమ కాకుండా ఉంటే మరి ఆ కారణాలకు మనము ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అర్జీ పెట్టుకోవాలి, ఇక ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే మనకు సచివాలయానికి వెళ్ళి ఇవన్నీ కూడా చేసుకోవాలి, తర్వాత మనకు డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పి ఒక షెడ్యూల్ అయితే విడుదల చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అలాగే ఈ రోజు ఏ జిల్లాల వారికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు జమ అవుతాయి. ఒకరికి కొంతమందికి ఒక పిల్లాడికి డబ్బులు పడ్డాయి, ఇంకొకరికి డబ్బులు పడలేదు. ఇద్దరు పిల్లలు ఉంటే మరి ఒక పిల్లాడికి పడ్డాయి, ఇంకొక పిల్లాడికి పడలేదు. కాబట్టి వారు ఏం చేయాలనే విషయాలని కూడా మనకు తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో, తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా మీరు ఆపకుండా చివరి వరకు చూడాలి. మీరు తల్లికి వందనం డబ్బులు పడని వారంతా కూడా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ రోజు ఎవరికి పడతాయని తెలుసుకోవాలనుకున్న వారు కూడా చివరి వరకు చూసి వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వీడియో కిందనే మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా దీనిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకు ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ ఆన్ చేసి పెట్టండి. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా పిల్లలను చదివిస్తున్నటువంటి తల్లులందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇద్దరు కూడా తల్లికి వందనం అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు ఇట్లా ఇస్తామన్నారు. కానీ ఒక రెండు వేల రూపాయలను స్కూల్ మెయింటెనెన్స్ కోసం కట్ చేసి పదమూడు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంటే పన్నెండున ఈ పథకాన్ని విడుదల చేసినా కూడా పన్నెండవ తేదీన పదమూడవ తేదీ ఉదయం నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు పడుతున్నాయి. మరి ఒకరోజు సెకండ్ సాటర్డే వచ్చింది, అంటే రెండవ శనివారం వచ్చింది, మళ్ళీ ఆదివారం వచ్చింది, మళ్ళీ తిరిగి సోమవారం నుంచి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మనకు సోమవారం నుంచి కూడా డబ్బులు పడుతున్నాయి, నిన్న కూడా పడ్డాయి, సోమవారం పడ్డాయి, నిన్న కూడా పడ్డాయి, మళ్ళీ ఈ రోజు కూడా పడతాయి. మరి ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలను జమ చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఎక్కువ శాతం మంది తల్లులు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, చాలామంది తల్లులకు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లల్లో ఒక పిల్లాడికి డబ్బులు పడ్డాయి, ఇంకొక పిల్లాడికి ప్రాసెసింగ్ అని చూపిస్తుంది, అండర్ ప్రాసెస్ అని చూపిస్తుంది స్టేటస్ చెక్ చేసుకుంటే. కొంతమంది సచివాలయానికి వెళ్ళి అడిగితే మీకు ఆల్రెడీ డబ్బులు పడిపోయినాయని చెప్పి చూపిస్తుంది, ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా చెక్ చేసుకోండి అని చెబుతూ ఉన్నారు. మరి ఒకవేళ మీరు ఒక పిల్లాడికి డబ్బులు పడి ఒక పిల్లాడికి డబ్బులు పడకపోతే ఖచ్చితంగా సచివాలయానికి వెళ్ళి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టాలి. మరి అక్కడికి వెళ్ళి మీరు ముందుగా చెక్ చేసుకోవాలి, ఆధార్ నెంబర్తో మదర్ ఆధార్ నెంబర్ తీసుకెళ్ళి చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుంటే ఒకవేళ డబ్బులు పడింటే కనుక ఎక్కడ పడ్డాయి, ఏ అకౌంట్లో పడ్డాయి అనేది అక్కడ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి దాని ప్రకారం మీరు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఒకవేళ అప్పటికి కూడా మీకు అక్కడ స్టేటస్ అనేది చూపించకపోతే కనుక మీకు ఎన్పిసిఐ లింకు ప్రాబ్లం ఉంటుంది. మరి అది కూడా మీరు సెర్చ్ చేసుకోవాలి. చాలామందికి ఒక రెండు శాతం మంది తల్లులకు ఈ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడంలో తిరిగి మళ్ళీ కూడా ఆ డబ్బులు వారికి విడుదల చేసి జమ చేసినటువంటి డబ్బులు తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వ ఖాతాకైతే వచ్చాయి. మరి ఇట్లా వచ్చిన వాళ్ళంతా కూడా వెంటనే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం సూచించడం జరిగింది. కాబట్టి అటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోండి. నేరుగా మీది ఏ బ్యాంక్ అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి వెళ్ళి, లేదు ఏ బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు పడలేదు మాకు అనుకుంటే నేరుగా వెంటనే వెళ్ళి ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసిన ఒక గంటలోనే మీకు డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇప్పటి వరకు డబ్బులు ఒక పిల్లాడికి పడి ఇంకొక పిల్లాడికి పడని వారు ఖచ్చితంగా మీరు సచివాలయానికి వెళ్ళాలి. సచివాలయానికి వెళ్తేనే మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది దొరుకుతుంది. చాలా ఆప్షన్స్ ఇచ్చారు, నేను గత వీడియో చేశాను, చాలా అనేక రకాల ఆప్షన్స్ ఇచ్చారు మీకు. ఆప్షన్స్లో మీకు ఏ ప్రాబ్లం ఉందో, అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా, మీ పిల్లల ఏజ్ ఎక్కువగా ఉన్నా, డబ్బులు రాకుండా ఉన్నా, లేకపోతే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉన్నా, ఫోర్ వీలర్ ప్రాబ్లం ఉన్నా, ఇట్లా ఏ సమస్య ఉన్నా కూడా ప్రభుత్వం ఆప్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేసింది. దాని ప్రకారం మీరు కనుక సచివాలయానికి వెళ్తే ఇక్కడ మీకు ప్రతి ప్రాబ్లంకు కూడా సొల్యూషన్ దొరుకుతుంది. అక్కడ మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. ఆ గ్రీవెన్స్ అప్లికేషన్ కూడా నేను చెప్పాను, మీకు వీడియోలో చూపించాను, అక్కడే దొరుకుతుంది సచివాలయంలోనే వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గర. అక్కడికి వెళ్ళి మీరు ఈ అప్లికేషన్ అనేది పూర్తి చేసి కావాల్సినటువంటి జిరాక్స్లు ఇచ్చి మీరు కనుక ఓకే చేసుకుంటే మనకు ప్రభుత్వము ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి ఈ రోజు కూడా మనకు ఎవరికి డబ్బులు పడుతున్నాయని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు కూడా అనేక జిల్లాల వారికి, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లోనూ కూడా ఈ రోజు కూడా ఎక్కడెక్కడ ఇంకా డబ్బులు పడలేదో వారందరికీ కూడా డబ్బులు పడుతున్నాయి. మొత్తానికి అరవై రెండు లక్షల మందికి డబ్బులు వేస్తామని చెప్పినా కూడా ఇందులో చాలా మందికి డబ్బులు పడలేదు కాబట్టి ఒక యాభై ఐదు లక్షల మందికి ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి డబ్బులు వేస్తూ ఉంది. మరి డబ్బులు పడని వారికి ప్రభుత్వం ఒక షెడ్యూల్ అయితే రిలీజ్ చేసింది. అంటే డబ్బులు పడని వారంతా కూడా ఎప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి మనకు ఒక షెడ్యూల్ అయితే ఇచ్చింది. దాన్ని నేను మీకు చెప్తాను, దాని ప్రకారం మీరు చెక్ చేసుకోండి. ముఖ్యంగా చూసుకుంటే ఎవరికైతే ఇంకా డబ్బులు పడలేదో వారంతా కూడా ఈ నెల పదహారు అంటే నిన్నటి నుంచినే, అంటే సోమవారం నుంచి ఇర ఇరవై తారీఖు లోపు ప్రతి ఒక్కరు కూడా సచివాలయానికి వెళ్ళి అర్జీ అనేది పెట్టుకోవచ్చు. మరి జూన్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఈ అర్జీలు ఎవరైతే పెట్టారో ఆ అర్జీల వెరిఫికేషన్ ఉంటుంది. మరి జూన్ ముప్పై తేదీన ఒకటో తరగతి ఇంటర్ అర్హుల జాబితా అనేది ప్రదర్శిస్తారంటే ఈసారి కొత్తగా ఒకటో తరగతిలో చేరుతున్నటువంటి పిల్లలకు ఇస్తామనింది. అలాగే మనకు ఇంటర్ మొదటి సంవత్సరంలో పదవ తరగతి పాస్ అయ్యి ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరుతున్నటువంటి పిల్లలకు కూడా ఈ పథకం వర్తిస్తుంది. కాబట్టి ముప్పై తారీఖున ఒకటో తరగతిలో చేరిన పిల్లలు, అలాగే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరిన వారి జాబితా అనేది ప్రదర్శిస్తారు. అలాగే అర్జీల వెరిఫికేషన్ చేసిన వాళ్ళ లిస్టు కూడా ముప్పై తారీఖున వచ్చేస్తుంది. అంటే ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఎవరైతే మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది పెట్టారో, సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టారో వారి జాబితా కూడా మనకు విడుదలవడం జరుగుతుంది. మరి ముప్పై తారీఖున వచ్చేటువంటి జాబితాలో మీ పేరు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఇప్పుడు డబ్బులు పడని వారికి ముప్పై తారీఖు ఫైనల్ లిస్ట్ వస్తుంది. అంటే మరొక పది రోజు పద్నాలుగు రోజులు ఉంది. మరి ముప్పయో తారీఖున వచ్చేటువంటి ఫైనల్ లిస్ట్లో కనుక మీ పేరు ఉంటేనే మీకు జూలై ఐదో తారీఖు నుంచి, అంటే వచ్చే నెల ఐదో తారీఖు నుంచి డబ్బులు పడని వారికి, అలాగే డబ్బులు పడని వారికి వచ్చినటువంటి అప్లికేషన్ ఎవరైతే మనకు ఇది పెట్టుకుని ఉంటారో, ఏదైతే మనకు గ్రీవెన్స్ అర్జీ, ఈ అర్జీ పెట్టుకున్న వారికి, అలాగే మనకు ఈ ఒకటో తరగతి ఇంటర్మీడియట్ చేరిన జాబితా ముప్పై తేదీ వస్తుంది. ఆ జాబితాలో పేరున్న వారికి వచ్చే నెల ఐదు నుంచి కూడా డబ్బులు పడతాయి. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఇప్పటి వరకు ఇంకా డబ్బులు పడలేదు, అసలు లిస్టులో మీ పిల్లల పేర్లు లేకపోయినా కూడా మీరు సచివాలయానికి వెళ్ళండి, ఒక అప్లికేషన్ ఇచ్చారు, అప్లికేషన్ పూర్తి చేయండి. కరెంటు బిల్లు ప్రాబ్లం ఉన్నా, లేకపోతే నాలుగు చక్రాల వాహనం ప్రాబ్లం ఉన్నా, ల్యాండ్ ఎక్కువగా ప్రాబ్లం ఉన్నా, ఈ ఏ ప్రాబ్లం అయినా కానీ మీరు నేరుగా వెళ్ళండి, మనకు గ్రీవెన్స్ అనేది పెట్టండి. ఖచ్చితంగా మీకు ముప్పై తారీఖున వచ్చే లిస్టులో మీ పేర్లు వస్తాయి. దాని తర్వాత నుంచి కూడా మీరు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను వచ్చే నెల నుంచి కూడా మీకు నేరుగా అకౌంట్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. మరి ఇది కనుక మిస్ అయితే మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావు. కాబట్టి మీరు ఎవ్వరు కూడా అశ్రద్ధ చేయొద్దు, వెంటనే కూడా వెళ్ళి మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. తల్లికి వందనం అనేది చాలా ఇంపార్టెంట్. పిల్లలు ఎందుకంటే స్కూళ్ళు తెరిచారు, పిల్లల్ని మనం స్కూల్లో చేర్పించాలి, కాలేజీల్లో చేర్పించుకోవాలి. మరి వారికి అన్ని కొనాలి, పుస్తకాలు, యూనిఫామ్. ప్రైవేట్ స్కూల్ అయితే, ప్రభుత్వ స్కూల్లో అయితే ప్రభుత్వమే మనకు విద్యార్థి మిత్ర కిట్ అనేది పంపిణీ చేస్తుంది. ఇప్పటికే పాఠ్య పుస్తకాలు, నోట్బుక్లు, బ్యాగు, షూ షూస్, సాక్సులు ఇవన్నీ కూడా ఇస్తుంది మన ఏపీ ప్రభుత్వం అందజేస్తుంది విద్యార్థులందరికీ కూడా. ప్రస్తుతానికి ఇవన్నీ కూడా మీరు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. ఇంకా డబ్బులు ఎవరికైతే పడలేదో సోమవారం నుంచి ఖచ్చితంగా పడుతూ ఉన్నాయి. రెండు రోజులు సెలవు వచ్చినా మళ్ళీ సోమ మంగళ నిన్న రెండు రోజులు పడ్డాయి, మరి ఈ రోజు కూడా పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. డబ్బులు చెక్ చేసుకుని మీకు ఒకవేళ డబ్బులు రాకుండా ఉంటే కనుక వెంటనే కూడా సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకుంటే మీకు నా వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా డబ్బులు పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఏ అప్డేట్ కావాలన్నా కూడా మీ derangula Mahesh ఛానల్లో మీకు అందుబాటులో ఉంటుంది. derangula Mahesh ఛానల్లో మీకు దొరుకుతుంది సమాచారం. తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి తల్లికి వందనం ద్వారా. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన మరొక అప్డేటు. ఈ రోజు కూడా కొన్ని జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేయండి.